హాయ్ అండి, welcome to S A properties. ఈవేళ మనకి రంగంపేట దగ్గరలో ముకుందవరం అనే ఊర్లో మూడు ఎకరాల పామాయిల్ తోట అయితే సేల్కి వచ్చిందండి. ఈ మూడు ఎకరాల్లో మనకి మొత్తం నూట డెబ్బై ఆరు చెట్లు అయితే ఉన్నాయండి.
ఈ మొత్తం నూట డెబ్బై ఆరు చెట్లలో మనకి తొంభై నాలుగు వచ్చేసి ఏడున్నర సంవత్సరాల వయసు అండి. మిగతా ఎనభై రెండు వచ్చేసి నాలుగు సంవత్సరాల వయసు అండి. మీరు చూస్తున్నారు కదండి, తోట మొత్తం కూడా ట్రాక్టర్లు వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా రోడ్డు అయితే వేయించుకున్నారండి. మీరు చూసినట్టయితే ఈ తోట చాగనల్లు గోదావరి కాలువ రోడ్ పక్కనే ఉంటుందండి. సో దానివల్ల మనకి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ట్వంటీ ఫోర్ సెవెన్ వా వాటర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మనకి తోటలో ట్వంటీ హెచ్పి మోటార్తో బోర్ అయితే ఉందండి. ఇప్పుడైతే మనకి మొత్తం మూడు ఎకరాల తోట కలిపి ఏడు నుంచి ఎనిమిది టన్నులు అయితే దిగుబడి వస్తుందండి. ఇక్కడ టన్ వచ్చేసి ఒక ట్వంటీ కే అయితే ఉందండి. అండ్ మనకి ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి ఎకరం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మీకు ఈ తోట గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్పై మెన్షన్ చేసిన మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching and please do subscribe our channel S A properties.